ఇరవయో అధ్యాయము మరియు ఎహోవా యహోషవకు సెలవిచ్చిన దేమనగా నీవు ఇస్రాయేలీలతో ఇట్లనము తెలియకయే పొరబాటున ఒకని చంపిన నరహంతకుడు పారిపోవుటకు నేను మోసే నోట మీతో పలికించిన ఆశ్రయపురములను మీరు ఏర్పరచుకునవలను హత్య విషయమై ప్రతి హత్య చేయువాడు రాకపోవున్నట్లు అవి మీకు ఆశ్రయపురములగును ఒకడు ఆ పురములలో ఒకదానికి పారిపోయి ఆ పురద్వారమున వద్ద నిలిచి ఆ పురము యొక్క పెద్దలు వినున్నట్లు తన సంగతి చెప్పిన తరువాత వారు పురములోనికి వాని చేర్చుకుని తమ యొద్ద నివసించుటకు వానికి స్వాస్థ్యమియవలను హత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు వాని తరిమిన ఎడల వాని చేతికి ఆ నరహంతుకుని అప్పగింపకూడదు ఎలయనగా అతడు పొరబాటున తన పొరుగువాని చంపిన గాని అంతకు మునుపు వాని ఎందు పగబట్టలేదు అతడి తీర్పునొందుటకై సమాజమునెదుట వరకు తర్వాత ఆ దినములోనున్న యాజకుడు మరణము నందు వరకును ఆ పురములోనే నివసింపవలెను తర్వాత ఆ నరహంతకుడు ఏ పట్టణము నుండి పారిపోయినో ఆ పట్టణమునకును తన ఇంటికి తిరిగి రావలెను అప్పుడు వారు నఫ్తాలి మన్యములోని గలిలయలో ఖేదష్ను ఎఫ్రాయిమీల మన్యమందలి యూదా యూధావంశస్థుల మన్యమందలి హెబ్రోనను కిరెతర్బాను ప్రతిష్ఠపరిచిరి తూర్పు దిక్కున యోర్దాను అవతల ఇరికోనద్ద రూబేనీయుల గోత్రములో నుండి మైదానము మీదనున్న అరణ్యములోని బేసెరును గాదిల గోత్రములో నుండి గిలాదులోని రామోతును మనషీయుల గోత్రములో నుండి బాషానులోని గోలానును నియమించిరి పొరబాటున ఒకని చంపినవాడు సమాజం ఎదుట నిలువక మునుపు అక్కడికి పారిపోయి హత్య విషయమై ప్రతిహత్య చేత చంపబడక ఇండునట్లు ఇస్రాయేలీలకు అందరికీ వారి మధ్య నివసించు పరదేశులకు నియమింపబడిన పురములు ఇవి